వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని జక్కుల కిరణ్ ముదిరాజ్ మల్కాజిగిరి నియోజకవర్గంలోని వినాయక నగర్ డివిజన్లో వెయ్యి మంది ప్రజలకు ఉచితంగా వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. వ్యాపారులు విగ్రహాల ధరలను విపరీతంగా పెంచి విక్రయిస్తున్న నేపథ్యంలో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలా తానే సొంత ఖర్చులతో వెయ్యి విగ్రహాలను కొనుగోలు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కిరణ్ ముదిరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ కిరణ్ ముదిరాజ్. ఆ, ఈ రోజు వినాయకుడిని ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వి- వినాయక డివిజన్ లో వినాయకుడు రేట్లు ఎక్కువ ఉండడం వల్ల మా సొంత డబ్బులతో మేము ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ పండుగ అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలా, ఇబ్బంది లేకుండా మంచిగా ఉండాలని కోరుకుంటూ కిరణ్, నేను మీ జక్కుల కిరణ్ ముదిరాజ్, వినాయక డివిజన్ వన్ థర్టీ సెవెన్. రోజు ఓల్డ్ ఓల్డ్ పిఎస్ చౌరస్తాలో, మళ్ళీ వినాయక నగర్ చౌరస్తాలో, సంతోష్ సంతోష్ టెంపుల్ చౌరస్తాలో దాదాపుగా వెయ్యి విగ్రహాల వరకు ఫ్రీ పంపిణీ చేయడం జరిగింది. ముదిరాజ్, వినాయక నగర్ డివిజన్ నుంచి ఈ రోజు ఆ, వినాయకుడి విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. వినాయక నగర్ ప్రజలందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈ మన పండుగల వల్ల రేట్లు కూడా ఎక్కువ, ఆ, వినాయక విగ్రహాల రేట్లు కూడా ఎక్కువ చేయడం జరిగింది. సో అందరికీ పేద పేద ప్రజలందరికీ చేరువలో ఉండడానికి మేము ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. యువత కూడా ఈ పండుగని చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలా, సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ నేను మీ కిరణ్ ముదిరాజ్, వినాయక నగర్ డివిజన్.